Audio Jungle.
నమస్తే, నేను మీ రాజేంద్ర. మీరు చూస్తున్నారు లోకల్ టీవీ. మోంతా తుఫాన్ తర్వాత కూడా అడపదడప వర్షాలు పడుతుండడంతో నంద్యాల జిల్లా గాజులపల్లి సమీపంలోని సర్వనరసింహ ఆలయ పరిసర ప్రాంతాల్లో వజ్రాల అన్వేషణ కొనసాగుతుంది. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మంగళగిరి, గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి వచ్చాం.
ఓకే.
ఇవాళ 3 రోజులు అయింది వచ్చి. మాకేం ఏం దొరకలేదు. నెల్లూరు ఆడవాళ్ళకి మాత్రం ఒకటి 11 పాయింట్లు దొరికింది వజ్రం.
ఓకే, ఎంత వాల్యూ?
ఇంకొక వాల్యూ అది 8 లక్షలు.
ఓకే.
ఇంకోటేమో 12 పాయింట్లు ఒకటి దొరికింది, అది 16 లక్షలు.
ఓకే.
ఇవాళ ఉదయమే, ఇవాళ ఈరోజు.
ఓకే. Okay okay.
అయ్యేనా కాదా అని దేవుడు ఆయన దాంట్లో చూశారు.
ఏదమ్మా చూపెట్ట.
అది ఉంటుంది అది నీకు ఉంటుంది, అది ఉంటుంది.
గాజాకం కాదులే కానీ దాని పాయింట్ తక్కువ ఉంటుంది లేదు.
ఇప్పుడు దొరికిందే అది బాగా రౌండ్ ఉందా?
మీది ఎవరమ్మా? గిద్దలూరా?
నేను వచ్చినాలే, వద్దు.
పెట్టినారు, చూసినారు.
అప్పుడు లెక్క లేదు పరిస్థితి, వద్దులే అని చెప్తాను.
కింద పడ్డా కింద కాలు మీద పడ్డా. అన్న దాదా అదా వెయిట్.
బాగానే పడ్డావు, బాగానే పడ్డావులే. రా.
ఇది
మాది ఒంగోలు ఎమ్మటి కందుకూరండి. నుంచి వెతుకుతున్నాము, ఏమి ఒక్కటి కూడా దొరకలేదు. ఇంటికాడికి వచ్చి ఇక్కడే ఉన్నాను.
20 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా?
స్వర్ణగిరి ఒక 5 రోజులు ఉన్నాను. 15 రోజుల నుంచి ఇక్కడే వెతుకుతున్నా. ఏ ఏ ఇంటికాడోళ్ళు పాపం 500, 600 అట్ట వేస్తున్నారు.
ఫుడ్డు, బెడ్డు
అయ్యే వాడుకుంటా ఉన్నాను. ఇంక మళ్ళీ నేను ఇంక అడగదలుచుకోలేదు వాళ్ళు.
ఎక్కడ పడుకుంటున్నారు రాత్రి?
ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
ఆ!
ఏం దొరకలే?
ఏమి దొరకలేదండి.
ఓకే.
అయ్యి రాళ్ళు తెల్లయి మామూలు రాళ్ళు దొరికినాయి కానీ తెల్ల రాళ్ళు. అయి పాయింట్లు రాలేదని వెనక్కి ఇచ్చేసారు.
ఓకే.
వచ్చింది.
ఇది రాయి చూడు.
ఇది చూపిమా ఇది.
అయితే వాగు వెంట నీటి గుండాలు ఉన్నాయని, తెలియని వారు ప్రమాదాల బారిన పడే అవకాశం ఉందని చెప్పి ఫారెస్ట్ అధికారులు హెచ్చరిస్తున్నారు.